నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎవరు చూసినా సరే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత విచారణకు కోర్టులో హాజరవుతారా అవ్వరా అనే సందేహంలో ఉండగా ఈరోజు దానికి తెరలేపుతూ జగన్మోహన్ రెడ్డి ఈ వ్యక్తిగత విచారణకు నన్ను మినహాయించాలి అంటూ మెమో దాఖలు చేశారు. మరి రాష్ట్ర యంత్రాంగానికి భద్రతా విషయంలో భారం అవుతుంది అని చెప్పి తనను వ్యక్తిగతంగా విచారణకు మినహాయించాలని, లేదు అంటే నేను వీడియో కాన్ఫరెన్స్ లో అయినా సరే మాట్లాడతానని జగన్మోహన్ రెడ్డి చెప్పే విధానాన్ని ఏ విధంగా చూడాలి? మరోపక్క చూసుకున్నట్లయితే పర్యటనలకు వెళ్ళేటప్పుడు, పరామర్శలు చేసేటప్పుడు రాష్ట్ర యంత్రాంగానికి ఈ భద్రతా విషయంలో భారం అనిపించలేదా? ప్రస్తుతం అందరి నోటా కూడా ఇదే సందేహం వినిపిస్తుంది. మరి ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి అసలు కోర్టుకు హాజరవుతారా లేదా? ప్రతి ఒక్కరి సందేహం ఇదే. మరి ఈ నేపథ్యంలోనే ఆయన రాష్ట్ర యంత్రాంగానికి తనకు భద్రత కల్పించడంలో భారం అవుతుందని చెప్పి వ్యక్తిగత విచారణ నుంచి తనను మినహాయింపు చేయాలని ఆయన మెమో దాఖలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి? మరి పర్యటనలకి పరామర్శలకి ఎందుకు ఆయన భద్రత అడుగుతున్నారు? మరి ఇప్పుడు గుర్తొచ్చిన భద్రత అప్పుడు ఆయనకు గుర్తు రాలేదా? ఏం జరుగుతుంది అసలు?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొంచెం పక్కన పెడదామండి. ఈ రోజుల్లో రైతులు బ్యాంకులో నుంచి లోన్లు తెచ్చుకుంటే కట్టలేదు అని చెప్పేసి బలవంతంగా పోలీసులను పెట్టి కూడా, అంటే వాళ్ళ ఆస్తులు అటాచ్ చేయడం కానీ వాళ్ళ నుంచి లాగడం కానీ జరుగుతూ ఉంది. మరి ఒక అతను 100 రూపాయలు లంచమో లేకపోతే దొంగతనం చేసిన దాంట్లో పట్టుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చేటువంటి ఇదే పోలీసులు, న్యాయ వ్యవస్థ ఇద్దరి సహకారంతో ఈరోజు దేశం అనేది రక్షించబడతా ఉంది అనేది నాటి మాట. మరి నేటి మాట ఏంటి అంటే ఉన్నోడికే రక్షణ అనే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే మనకు అర్థమవుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టి దాదాపు పుష్కరకాలం అయింది. అంటే ఆయన పుష్కరకాలం ఏంటి పైన అయింది. మరి 2004, 9 మధ్య ఉన్నటువంటి కేసులే ఈ రోజుకి డిశ్చార్జ్ పిటిషన్లే ట్రయల్ రన్కు రానటువంటి పరిస్థితి. ఇంకా ఒరిజినల్ కేసులు ఎప్పుడు వస్తాయి, అవి ఎప్పుడు ట్రయల్ రన్ జరుగుతుంది, ఆ తీర్పులు ఎప్పుడు వస్తాయి, ఆ తీర్పులు రిజర్వ్లో పెట్టి మళ్ళీ ఆ జడ్జి గారు ఎప్పుడు తీర్పులు రిజర్వ్లో నుంచి బయటికి తీసి ప్రజలకు చెప్తారు అంటే ఇదంతా జరిగేదలికే ఒక మెసేజ్ అనేది ఏమి వెళ్తూ ఉంది ఈరోజు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రారు అనేది ఇంత క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇంకా మేము దాఖలు చేశారు, మేము పిల్లు వేశారు, మేము వర్చువల్గా అటెండ్ అవుతా. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు యూరప్ పర్యటన నిమిత్తము 15 రోజుల పాటు ఆయన వెళితే ఫోన్ నెంబరు, మెయిల్ ఐడి ఇచ్చిపోమని చెప్పేసి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మొబైల్ నెంబర్ ఏమో దొంగ నెంబర్ ఇచ్చినారని చెప్పేసి మనం కొన్నాళ్ళు విన్నాం. మరో కొన్నాళ్ళు ఏమని విన్నాము, అసలు ఆయన ఫోనే లేదని చెప్పేసి ఏకంగా nara lokesh గారు కూడా ర్యాగింగ్ చేసిన మాట మనం చూసాం. మరి ఫోన్ లేనటువంటి వ్యక్తి ఫోన్ నెంబర్ ఎలా ఇచ్చాడు?
మెయిల్ ఐడి ఎలా ఇచ్చాడు? Point number 1. Point number 2, November 14వ తారీఖు లోపల నేను రాకపోతే, అంటే నవంబర్ 14వ తారీఖు ఖచ్చితంగా హాజరు కావాల్సిందని చెప్పేసి ఆనాడు యూరోప్ పర్యటనకు ముందే ఆదేశాలు జారీ చేసింది కోర్టు. మరి సాక్షాత్తు గౌరవ న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆదేశాలే జారీ చేయకోకుండా ఎప్పటికప్పుడు కుంటి సాకులు వెతుక్కుంటా, అంటే ప్రభుత్వ యంత్రాంగం నాకు రక్షణ కల్పించాలి, దానికి భారం అవుతుంది, తద్వారా అంటే ఆ భారం అవుతుంది కాబట్టి నేను కోర్టుకు హాజరు కాలేను, నన్ను పరిశీలన నా యొక్క అభ్యర్థనను మన్నించండి, లేదా నేను మీ కాన్ఫరెన్స్లో నేను ఇదవుతానని చెప్పి చెప్పడం నేను. మరి ఇంక అందరికీ ఇవ్వచ్చు కదా, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక నేరాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, రైతులు, దొంగలు, ఎవరైతే లోన్లు తీసుకొని ఎగ్గొట్టిన వాళ్ళు కానీ, మళ్ళీ అందరికీ అదే ఫెసిలిటీ ఇవ్వచ్చు కదా న్యాయస్థానాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రారు, ఇదైతే నిజము. ఎవరు ఎన్ని చెప్పినా ఆయన రారండి కోర్టుకు, ఇదైతే నేను బరాబర్ ఖచ్చితంగా చెప్పగలను.
అంటే మీరు ఇప్పుడు రారని చెప్తున్నారు, న్యాయ వ్యవస్థలకి సవాల్ విసురుతుంటే మరి ఇలాంటి వాళ్ళకి న్యాయ వ్యవస్థలు ఎటువంటి సమాధానం?
మీరు ఆయన న్యాయ వ్యవస్థకే సవాలైన మాట పెద్ద కామెడీ. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు నా వెంట్రుకు పీక్కోలేరు అని అన్నాడు ఆయన. గత 5 ఏళ్లలో ఒకానొక బహిరంగ సభలో వాళ్ళు నా వెంట్రుకు కూడా పీక్కోలేరు అన్నాడు. ఏం చేశారు ఇప్పటి వరకు? ఏం లేదంతా ఉన్నోడికే చట్టం చుట్టం. కాబట్టి ఈరోజు ఉన్నోడికే రక్షణ తప్ప లేనోడిని ఏదో ఎంటర్టైన్మెంట్ చేస్తారు, రెండునాళ్ళు వాడి మీద కేసులు బదలాయించేది, లేకపోతే వాడి మీద ప్రెజర్ పెట్టేది జరుగుతూ ఉంది తప్ప ఎక్కడ న్యాయ వ్యవస్థ నిజంగా జగన్మోహన్ ఈరోజు మీరు చూడండి, 100 కోట్ల లిక్కర్ స్కామ్ అండి ఢిల్లీలో జరిగిండేది, కేవలం 100 కోట్ల లిక్కర్ స్కాము. ఎవరినైనా అరెస్ట్ చేశారండి? మాజీ ముఖ్యమంత్రి 9 ఏళ్ళు నిరవధికంగా పరిపాలన చేసిన కేసీఆర్ గారి యొక్క ముద్దుల కూతురు కవిత గారిని అరెస్ట్ చేశారు. 120 రోజులకు పైగా జైల్లో పెట్టారు. మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు, ఆయన వరుసగా 2 సార్లు గెలిచినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని 100 కోట్ల లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తుంది సిబిఐ. ఏమైంది ఈరోజు పరిస్థితి అంటే, ఈరోజు ఎలా అయిపోయిందంటే, మరి ఒకవైపు తమిళనాడులో చూస్తే జయలలిత గారిని, శశికళ గారిని వాళ్ళు అనుకుంటే ఆగ మేఘాల మీదే జరిగిపోతూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వచ్చేదలికే ఎందుకు అసలు కనీసం డిశ్చార్జ్ పిటిషన్ ట్రయల్ రన్కి రావట్లేదు? అసలు ఒరిజినల్ కేసులు పక్కన పెట్టండి, అతను జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వేసినటువంటి కోర్టులు వేసినటువంటి discharge petition nothing but నాకు ఈ నేరానికి సంబంధం లేదు, నన్ను దీంట్లో నిర్దోషిగా ప్రకటించండి అని వేసుకునేటువంటి పిటిషన్ ఈరోజు ట్రయల్ రన్కి రాలేదు కోర్టుకు. 50కి పైగా వేశాడు, 3000కు పైగా స్టేలు ఉన్నాయి, 10,000 పేజీలకు పైగా పాత కేసులే ట్రంకు పెట్టెలు ఉన్నాయి నాంపల్లి సిబిఐ కోర్టులో. ఎప్పుడు జడ్జి గారు తీర్పిస్తారు? ఏదో కోర్టుకు రావడమే అది ఒక పెద్ద బ్రహ్మ పదార్థంలాగా మీరు అడగడము, నేను చెప్పడం ఇది ఒక పెద్ద కామెడీగా అయిపోయింది.
2019 నుంచి 24 వరకు వైసీపీ అధికారంలో ఉండగా న్యాయమూర్తులను, న్యాయవాదులను ఏ విధంగా వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం కానివ్వండి, ఏ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేశారో మనం చూసాం. మరి ఇప్పుడు ఫోన్ నెంబర్ ఇమ్మంటే మీరు చెప్పినట్టుగా వేరే ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళడం, అదేవిధంగా అసలు న్యాయస్థానాలు ఇచ్చినటువంటి ఆదేశాలను బేఖాతరు చేయడం, అయినా కూడా న్యాయ వ్యవస్థ సవాల్ విసురుతూ ఇటువంటి మెమో దాఖలు చేయడం కానివ్వండి, మీరు స్పష్టం చేస్తున్నారు ఆయన కోర్టుకు వెళ్ళరని. ఇలా ప్రవర్తిస్తే అసలు సామాన్యులకు చట్టాలపైన నమ్మకం అసలే ఇప్పటికే సన్నగిల్లుతుందని కొందరు చెప్తూ ఉన్నారు. ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు మీకేమన్నా ఇబ్బంది జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రాకపోతే?
వ్యక్తిగతంగా నాకేం ఇబ్బంది లేదండి, చట్టాలను గౌరవించాలి కదా.
ఎవరు గౌరవిస్తున్నారు? చట్టాలను గౌరవించే విధంగా చేయాల్సినటువంటి వ్యవస్థ ఎవరు? న్యాయ వ్యవస్థ కాదా? గౌరవ న్యాయస్థానాలు ఈరోజు గతంలో నూతలపాటి వెంకటరమణ గారు, మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు పని చేసినప్పుడు, ఆయన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు అని చెప్పేసి దేశంలో త్వరితగతిన కాల వ్యవధి పెట్టి కోర్టు కేసులు పరిష్కారం కావాలి అంటున్నారు. ఒక ఆయన ఒక న్యాయమూర్తి, నేను ఇక్కడ న్యాయమూర్తులను విమర్శించలేదండి, న్యాయస్థానాల పనితీరుని విమర్శించలేదు. మళ్ళీ అదొక పెద్ద కేసు. ఈరోజు ఒక సివిల్ కేసులు చూడండి, పాతవన్నీ తిరగదోడి నాయన కాలము అబ్బ కాలంలో పుట్టినవన్నీ కొత్త చట్టాలు అమెండ్మెంట్స్ పెట్టి ఈరోజు లేని ఉన్నవి కల్పించేసి కోర్టుల్లో వేలకు వేలు కేసులు సివిల్ కేసులే. ఇంకా క్రిమినల్ కేసులు అంటావా, ఇదొక ఇదైపోయింది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన ఈరోజు కోర్టులు కలకల్లాడుతున్నాయని చెప్పేసి న్యాయవాదులు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన లాస్ట్ 5 ఏళ్లలో కేసులు పెట్టి విపరీతంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన ప్రజలపైన కేసులు పెట్టి కోర్టులు ఉంటాయి కదా, డిస్టిక్ కోర్టులు, ఎస్సీ ఎస్టీ కేసులు కానీ దొంగ కేసులు క్రిమినల్ కేసులు కానీ పెట్టి న్యాయవాదులకు చాలా పని కల్పించినాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ ఉన్నారు న్యాయవాదులు. ఇంకా ఆ న్యాయస్థానాలు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి లేకపోతే నిజంగా వాళ్ళకి న్యాయం చేయాలని ఉంటే ఏమండి, నాకు తెలియక అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇప్పటికి 6 నుంచి 7 మంది జడ్జిలు మారారు. బెంచ్ ముందుకు వెళ్ళినటువంటి కేసులే వినడం, మొత్తం 10,000 పేజీలు అంతా చదవడం, ఆయన చదివి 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 ఆయన రిటైర్డ్ అయిపోవడం. మళ్ళీ ఒక ఆయన వస్తాడు, ఈయన ఒక డిశ్చార్జ్ పిటిషన్ వేస్తాడు, ఆ డిశ్చార్జ్ పిటిషన్ అంతా చదివి ఈ కేసు చదివే లోపల ఆయన రిటైర్ అయిపోతాడు. ఇదే జరుగుతూ ఉంది తప్ప ఈ దేశ అంటే న్యాయస్థానాలలో కానీ న్యాయ వ్యవస్థలో కానీ చాలా లూప్ హోల్స్ ఉన్నాయి. ముందు ఆ వ్యవస్థ సరి చేయకోకుండా మీరు ఇచ్చేటువంటి తీర్పులు కింది వరకు అమలు కాకపోతే ఈ విధంగానే ఉంటుంది పరిస్థితి. ఈరోజు ఒక వ్యక్తి దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతానే అంటే 124A section పెట్టి దేశద్రోహం కింద కేసు పెట్టి ఆహా ఓహో అని వీళ్ళే ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజల సొమ్మును దోపిడీ చేసి వేలకు వేల కోట్లు దొబ్బేసి ఫారిన్లకు పోయి ఫారిన్లో ఆస్తులు కొనుక్కొని అక్కడున్నటువంటి ఆ దేశ చట్టాల ప్రకారము ఈ బ్యాంకులో ఇంతకంటే ఎక్కువ ఉంటే బ్లాక్ మనీ ఇక్కడ ఈ సిటిజన్షిప్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉంటే చోద్యం చూస్తున్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది దోపిడీదారులు ఇంక మనము వాళ్ళ నుంచి తీర్పులు ఆశించడము, న్యాయం ఆశించడము, ఇవన్నీ మీరు అడగడము నేను చెప్పడం ఇది ఒక పెద్ద కామెడీ అనేది అయితే నేను ఖచ్చితంగా చెప్తాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.